భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట చెప్తాడు, దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వాహ పరస్పరం భావయంతః అని చెప్తారు. భగవంతుణ్ణి మనం తృప్తిపరచాలి, భగవంతుణ్ణి ఆనందపరచాలి, దాని ద్వారా మనం ఏదో ఒక బెనిఫిట్ పొందాలి. అలా చేయాలంటే ఏం చేయాలి అంటే యజ్ఞం ద్వారా అనేనా అని చెప్పారు అక్కడ. అంటే ఈ యజ్ఞయాగాదుల ద్వారా భగవంతుణ్ణి సంతృప్తిపరిచి భగవంతు ద్వారా మనం వరం కోరుకొని మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చమని అడగడమే ఈ యజ్ఞం. భగవంతుని తృప్తిపరచాలి. 1 కోటి రూపాయలు పెడితేనో కిలో బంగారం పెడితేనో భగవంతుడు స్వీకరిస్తాడా అంటే ఎక్కడా కూడా స్వీకరించడు. భగవంతుడు స్వీకరించేది వేదంలో చెప్పిన మంత్రంతో, అంటే వేదంలో కానీ శాస్త్రంలో కానీ వాళ్ళకి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. ఒకరిని పిలవాలంటే మీ పేరు పెట్టి పిలవాలంటే మిమ్మల్ని మీ పేరేందో తెలుసుకొని మిమ్మల్ని పిలవాలి, అప్పుడు మీరు వస్తారు.
పిలుస్తాం.
100 మందిలో ఉన్నా సరే మీరు వస్తారు. ఇప్పుడు నేను గోపీకృష్ణ అనుకోండి, వేల మందిలో గోపీకృష్ణ గారు రండి అనగా నేను వచ్చేస్తాను. అంటే నాకు ఒక నామం పేరు ఉంటుంది పిలవడానికి ఒకటి. అట్లే ఈ భగవంతుడికి కూడా ఏ హోమం చేస్తున్నామో, ఏ యాగం చేస్తున్నామో, చేస్తున్న సందర్భంలో ఏ మంత్రంతో హోమం చేయాలి అనేది శాస్త్రం చెప్తోంది. దీనిలో దేవతల్లో చండీ అమ్మవారు ఉంటుంది, విష్ణువు ఉంటాడు, రుద్రుడు ఉంటాడు, గణపతి ఉంటారు, అందరూ ఉంటారు. కానీ వాళ్ళకి సంబంధించిన ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా, ఆ ప్రోటోకాల్ ద్వారా మాత్రమే పిలిస్తేనే వాళ్ళు వస్తారు. అది ఏంటి అంటే మంత్రము. మంత్రం చెబుతూ ఆ దేవతలకు ఏదైతే ద్రవ్యం ఇవ్వాలో, కొందరికి పరమాన్నం ఇస్తాం, కొందరికి నెయ్యి ఇస్తాం, కొందరికి సమిధలు అంటాం, సమిధలు ఇస్తూ ఉంటాం. అంటే ఆయా దేవతలకి ఏవేవి శాస్త్రం చెప్పిందో ఆ శాస్త్రం ప్రకారంగా ఇచ్చేటువంటి ద్రవ్యాన్నే ఈ యాగము హోమము అని అంటారు. దానికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. ఏదో ఊరికే ఎదురుగా హోమకుండం పెట్టుకొని వేస్తే వెళ్ళిపోతుందా? పోదు. ఎంత లెటర్ రాసినా టు అడ్రస్ అనేది ఒకటి ఉండాలి కదా. టు అడ్రస్ ఉంటేనే పలానా వ్యక్తికి అనేది అక్కడికి వెళ్తుంది. ఈ టు అడ్రస్ అని చెప్పేదే మంత్రం. స్వాహ స్వాహ అంటూ ఉంటారు. ఈ స్వాహాని వేసేది ఇప్పుడు ఇంద్రాయ స్వాహ అంటారు, లేకపోతే గణపతయే స్వాహ అంటారు. అంటే వారి కొరకు నేను ఈ ఆహుతి ఇస్తున్నాను అని టు అడ్రస్ రాసి ఈ ద్రవ్యాన్ని ఆ హోమకుండంలో వేయడం. అలా
అంటే గురుగారు, అంటే ఇది దేవతలకి వెళ్తుంది అని చెప్పడానికి ఏమైనా ఉన్నాయంటే ప్రకృతితో సంబంధంగా ఎలా అంటే ఏ విధంగా వారికి చేరుతుంది?
ఖచ్చితంగా ఉదాహరణకి ఇప్పుడు మనం హోమకుండంలో అగ్ని వెలిగించాం మంత్రపూతకంగా. ఆ మంత్రాలు పండితులు వారు చెప్తూ ఉంటారు, హోమం చేస్తూ ఉంటాం. చేస్తున్న సందర్భంలో ఆయా దేవతలకు అవి వెళ్తుంది అని చెప్తారు. దీనిలో ఒక చక్కనైన ఉదాహరణ శాస్త్రంలో చెప్తారు. ఇవాళ నేను ఇక్కడ హోమకుండంలో వేశానండి, ఇది ఇక్కడే కాలిపోయింది, ఇక్కడే ఉండిపోయింది, దేవతలకు ఎట్లా అందాలి, ఎట్లా పోవాలి అది?
అంటే పోతుంది అని మన శాస్త్రం చెప్తుంది, మన నమ్మకం ఉంది, ఇది ఆయా వాళ్ళకి ఆ రూపంలో అక్కడికి వెళ్ళిపోతుంది అని. ఉదాహరణ దీనికి ఒక మాట, చక్కని మాట చెప్పారు. ఏంటంటే మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా పరదేశంలో ఉన్నారనుకోండి, అబ్రాడ్లో ఉన్నారు మన వాళ్ళు ఎవరో ఒకరు, అక్కడి నుంచి ఫోన్ చేసి నాకు డబ్బులు పంపించండి అని అడిగారు. పంపించడం మనం ఏం చేస్తాం, బ్యాంక్కి వెళ్తాం, ఏదో కొంత డబ్బుని 10 రూపాయలు 20 రూపాయలు ఎంతో కొంత వాళ్ళ అడ్రస్ తెలుసుకొని వాళ్ళకి సారీ వాళ్ళ అకౌంట్ నెంబర్ అంతా రాసి దానిలో నా క్యాషియర్కి డిపాజిట్ చేస్తాం మనం డబ్బులని. అప్పుడు ఏమవుతుంది, కాసేపటికి అక్కడి నుంచి ఫోన్ వచ్చి మెసేజ్ వచ్చి నాకు డబ్బులు అందాయి అని చెప్తారు. మరి నేను ఇచ్చింది ఇక్కడ క్యాషియర్ కదా, మా వాడికి ఇట్లా వెళ్ళాయి డబ్బులు అంటే కుదరదు కదా. ఇక్కడ క్యాషియర్కి ఇచ్చినా అక్కడికి డబ్బులు వెళ్ళిపోయాయి మొదటిగా, ఇక్కడ యజ్ఞకుండంలో వేసినా అక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఇదొక ఉదాహరణ చూసుకుందాం. రెండొక ఉదాహరణ, ఇక్కడ ఇచ్చిన పరమాన్నం కానీ సమిధలు కానీ నెయ్యి కానీ ఆ హోమంలో వేస్తున్నాం, వేస్తున్నటువంటి ద్రవ్యం ఈ పరమాన్నం భగవంతుడు స్వీకరిస్తాడా? ఈ నెయ్యిని భగవంతుడు స్వీకరిస్తాడా? ఈ సమిధల్ని భగవంతుడు తింటాడా? అంటే మళ్ళీ ఇంకా అదే ఉదాహరణని మళ్ళీ తీసుకుందాం. ఈ క్యాషియర్కి డబ్బులు ఇచ్చామమ్మా, అబ్రాడ్లో యూఎస్లో ఉన్నారనుకోండి, ఇక్కడ రూపీలో మనం వేస్తాం, అక్కడ డాలర్ రూపాల్లో కన్వర్ట్ అవుతుంది. అదే నేను రూపీలో వేసాను, మా వాడికి రూపీ వెళ్ళాలి అంటే ఒప్పుకుంటుందా ఎవరైనా? ఎవరూ ఒప్పుకోరు. అంటే సందర్భాన్ని బట్టి ఆయా దేవతలకి ఏ ద్రవ్యాన్ని అయితే ఇవ్వాలో ఆ ద్రవ్యాన్ని ఇస్తే వాళ్ళకి ఏది కావాలో ఆ రూపంలో అది కన్వర్ట్ అయిపోతుంది. ఇది ఇప్పుడు ఈ ఉదాహరణ ద్వారా మనం తొందరగా తెలుసుకోవచ్చు.